హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతిశక్తివంతమైన రుద్రభైరవి మహామంత్రం గురించి చెప్పుకుందాం. రక్షణ, శత్రువుల నుండి విముక్తి, సంపద, ఉపాధి, వ్యాపార అభివృద్ధి, సర్వభయముల నుండి విముక్తి కలుగుతుంది. ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధి విధానాలన్నీ పాటించవలసి ఉంటుంది. ఈ మంత్రము శ్రీ విద్యకు అనుసరించి ఉంటుంది కాబట్టి ఈ మంత్రమును చేసేటప్పుడు నియమ నిబంధనలతో దీక్షా కంకణబద్దులై చేయవలసి ఉంటుంది. ముందుగా ఒక మంత్రము జపం చేసి 32 సార్లు గాని, 54 సార్లు గాని, 108 సార్లు గాని రుద్రుని యొక్క మంత్రము జపం చేసి తర్వాత రుద్రభైరవి యొక్క మంత్రము ప్రతిరోజు జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము 1,00,000 జపం పూర్తి చేయాలి. ఎర్రని వస్త్రములు మంగళవారము, శుక్రవారము శ్రేయోదాయకము. అష్టమి, అమావాస్య మరియు పూర్ణిమ తిథులు శ్రేయోదాయకము. ఎటువంటి సందేహములు లేకుండా ఇటువంటి మంత్రములు చేసి సర్వశత్రువులను నిర్జించి సకల సకల ఉపశమనములను పొందుతూ జీవితంలో ఉత్కృష్టమైన ఉన్నతమైన జీవనమును కొనసాగించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా రుద్రభైరవి వినియోగం. ఓం అస్య శ్రీ రుద్రభైరవి మహామంత్రస్య త్రయంబక ఋషి అనుష్టుప్ ఛందః రుద్రభైరవి దేవత రుద్రభైరవి ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగా రుద్రాక్ష, స్ఫటికము, రక్తచందనపు మాలతో ఈ మంత్ర జపం చేయవచ్చు. తూర్పు ఈశాన్య అభిముఖంగాను ఉత్తరాభిముఖంగాను కూర్చొని జపం చేయవచ్చు. ముందు మన రక్షణ కోసం, మన యొక్క దిగ్బంధన కోసం ఒక మంత్రం చెప్తున్నాం. ఆ మంత్రము అష్టదిగ్బంధన విధులతో చేయవచ్చు, లేక 32 సార్లు, లేక 54 సార్లు, లేక 108 సార్లు జపించవలసి ఉంటుంది. ముందు రక్షణ దిగ్బంధన మహామంత్రము. మంత్రము ఓం హ్రీం క్లీం రుద్రాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం రుద్రాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం రుద్రాయ నమః. ఈ మంత్రమును జపం చేసిన తర్వాత రక్షణ జరిగిందిగా భావన చేస్తూ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ముందుగా ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకుని ఈ దేవతకు శక్తి కొలది షోడశోపచార పూజ, పంచపూజలు నిర్వర్తిస్తూ తొలి సంధ్య, మరు సంధ్య పూజిస్తూ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఉదయం 4:30 నుండి రాత్రి 10:30 లోగా జపం చేసుకోవచ్చు. గృహమంది ఒక గదిని ఏర్పరచుకొని ఆ గదిలో ఈ మంత్ర జపమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు, ముదురు చందనపు రంగు వస్త్రములు శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు రుద్రభైరవి బీజ మంత్రము. ఓం శ్రౌం క్రేం ప్రేం అసకహల హ్రీం శ్రౌం. మంత్రం మరోసారి ఓం శ్రౌం క్రేం ప్రేం అసకహల హ్రీం శ్రౌం. మంత్రం మరోసారి ఓం శ్రౌం క్రేం ప్రేం అసకహల హ్రీం శ్రౌం. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి శక్తివంతమైన మహామంత్రములను చేసి మన జీవితంలో వస్తున్న సకల ఆటంకములను తొలగించుకొని మన జీవితములను మనమే చక్కదిద్దుకునేందుకు భారతీయ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే ధ్యేయంగా భావన చేస్తూ మనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకునేలా వ్యవహరిస్తూ ముందు మనం ఒక ఉన్నతమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన ఆవశ్యకతలన్నీ తీర్చుకోవడమే మానవ లక్ష్యంగా భావన చేస్తారని ఆశిస్తూ, మీరు ముందు అవగాహన పెంచుకునేందుకు డిస్క్రిప్షన్లో శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ఉంది. అది ఓపెన్ చేసి మీరు అన్ని ప్రసంగములను వినండి. ప్రసంగములను విన్న తర్వాత అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. చేయండి. చేస్తే ఫలితములను పొంది ఎనలేని సుఖభోగములతో ఆనందమయమైన జీవితం గడుపుతారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.